ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. శుభకార్యాలప్పుడు అందరూ సాధారణంగా చేస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి పొరపాటు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. vivaham కావచ్చు, gruhapravesam కావచ్చు, లేదంటే మెచ్యూర్డ్ functions కావచ్చు, లుంగీల functions కావచ్చు, ఇలా ఏదైనా కూడా ప్రతి శుభకార్యంలో కూడా అందరూ చేస్తున్నటువంటి ఒక పొరపాటు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇది పొరపాటు అనటం కన్నా కూడా ఆనవాయితీగా మారింది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి వాస్తవాన్ని ఎవరు గ్రహించటం లేదు. అందువల్లనే మీరు చేసేటువంటి శుభకార్యాల ద్వారా మీకు జరగవలసినటువంటి ప్రయోజనం అనేది మీకు చేకూరట్లేదు అని చెప్పేసి మా యొక్క అభిప్రాయం. వాస్తవానికి మీరు కూడా ఆలోచిస్తే అది వాస్తవమా కాదా అనేది అర్థమవుతుంది. మీకు విషయం పూర్తిగా అర్థం కావాలి అంటే ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడు మాత్రమే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి శుభకార్యంలో కూడా భోజనాలు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ భోజనాలు ఏర్పాటు విషయంలోనే ప్రధానంగా పొరపాటు జరుగుతుంది. దాని ద్వారా మీరు మీ పిల్లలకు vivaham చేసినప్పటికీ కూడా సరైనటువంటి ప్రయోజనం లేదా వాళ్లకు మంచి అనేది జరగటం లేదు. లేదా ఇతరత్ర శుభకార్యాలు చేసినప్పుడు ఆ శుభకార్యాల్లో ద్వారా మీకు అనుకున్న స్థాయిలో మంచి జరగటం లేదు. పెట్టేటువంటి భోజనం అనేది నిష్ప్రయోజనం అవుతుంది. జనరల్గా అన్ని దానాల్లో కల్లా అన్నదానం మంచిది అని చెప్పి చెబుతూ ఉంటారు. వాస్తవానికి ఇక్కడ దానము అనే పదం అనేది ఉపయోగించకూడదు. దానము అనే పదం ఎందుకు ఉపయోగించకూడదు అనే విషయం గురించి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అయితే ఇక్కడ విషయం ఏమిటి అంటే, మీరు వివాహానికి భారీగా ఖర్చు పెడుతూ ఉన్నారు, లేదా శుభకార్యాలకు భారీగా ఖర్చు పెడుతూ ఉన్నారు. ఆ ఖర్చు ఏ స్థాయిలో ఉంటుంది అంటే లక్షల నుండి కోట్ల రూపాయల వరకు ఖర్చు పెడుతూ ఉన్నారు. ఆ సెట్టింగ్ కావచ్చు లేదా భోజనాలకు కావచ్చు. భోజనాల ఖర్చు కూడా లక్షల నుండి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు వారి వారి యొక్క స్తోమతను బట్టి. అయితే ఇదంతా బాగానే ఉంది. కానీ ఈ విందు ఏర్పాటు చేయటం ద్వారా వచ్చినటువంటి అతిథులు ఆ విందు స్వీకరిస్తూ ఉన్నారు. వారు స్వీకరించడం ద్వారా మీకు రావాల్సినటువంటి లేదా మీ పిల్లలకు రావాల్సినటువంటి ఆశీర్వచనాల యొక్క ఫలితం అనేది మీకు లభించడం లేదు, లభించదు కూడా. ఎందుకు అంటే మీరు ఆ భోజనాన్ని వారికి ఉచితంగా ఏర్పాటు చేయడం లేదు. ఒక ముక్కలో చెప్పాలంటే ఆ భోజనాన్ని మీరు అమ్ముకుంటున్నట్లు లెక్క.
వాస్తవంగా ఎవరైనా కూడా శుభకార్యం సందర్భంగా అందరూ కూడా కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు కాబట్టి వారికి కలిగినటువంటి ఆ సంతోషాన్ని పది మందితో పంచుకోవడం కోసం, పది మందికి తెలియజేయడం కోసం బంధుమిత్రులందరినీ కూడా ఆహ్వానించి వారికి విందు అనేది ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అయితే అతిథులు అందరూ వస్తున్నారు, మీరు పెట్టేటువంటి భోజనాన్ని లేదా విందును వారు స్వీకరిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈ రోజుల్లో విందు అంటే ఒక మనిషికి మినిమం వంద రూపాయల నుండి పదివేల రూపాయల స్థాయి వరకు కూడా ఖర్చు పెడుతూ ఉన్నారు ఒక వ్యక్తికి అయ్యేటువంటి భోజనం ఖర్చు అది. వాస్తవంగా అంత స్థాయిలో మీరు ఖర్చు పెడుతున్నారు అంటే మీకు మంచి ప్రయోజనం కలగాలి. ఎందుకు కలగట్లేదు అంటే మీరు ఆ భోజనాన్ని వారికి ఆనంద సమయంలో మీ ఆనందాన్ని వారు కూడా పంచుకున్నందుకు మీరు వారికి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కానీ అది ఫ్రీగా కాదు. ఎందుకు ఫ్రీగా కాదంటే మీరు వారి దగ్గర నుండి ప్రతిఫలంగా మీరు వచ్చిన వారి దగ్గర నుంచి, అంటే మీరు విందు ఏర్పాటు చేశారు, ఆ వచ్చినటువంటి వారు ఆ విందు స్వీకరించి దానికి ప్రతిఫలంగా వారు ధనరూపేణ వస్తు రూపేణ మీకు వస్తువులు లేదా ధనాన్ని ఇస్తూ ఉన్నారు. అంటే మీరు భోజనం పెట్టారు, వారు భోజనాన్ని స్వీకరించారు. ఆ భోజనాన్ని వాళ్ళు స్వీకరించినందుకు గాను మీకు ధనాన్ని లేదా వస్తువులను ముట్టజెప్పారు, మీరు వాటిని స్వీకరిస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీరు ఆ విందును ఫ్రీగా ఇచ్చినట్లు కాదు, మీరు వారి దగ్గర నుండి ఆశీర్వచనాలకు బదులుగా ధనాన్ని లేదా గిఫ్ట్లను స్వీకరిస్తూ ఉన్నారు ప్రతిఫలంగా. కాబట్టి ఆ భోజనం ఏర్పాటు చేసినందువలన మీకు కలగాల్సినటువంటి లేదా మీ కుటుంబ సభ్యులకు కలగాల్సినటువంటి లేదా కొత్త దంపతులకు కలగాల్సినటువంటి ప్రయోజనం అనేది కలగటం లేదు. ఎందుకు అంటే ఆ విందును మీరు ఉచితంగా వాళ్ళకి ఏర్పాటు చేయటం లేదు, ప్రతిఫలంగా వారి దగ్గర నుంచి ధనము లేదా వస్తువులను స్వీకరిస్తున్నారు. అందువలన మీరు ఏర్పాటు చేసినటువంటి విందు యొక్క ప్రయోజనం అనేది నిష్ప్రయోజనమైంది. జనరల్గా మనం శుభకార్యాలప్పుడు ఇచ్చేటువంటి ఆహ్వాన పత్రికలు ఏం రాస్తారు? మీరందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మీరు ఆనందించి మమ్మల్ని ఆనందింపచేసి మా కుటుంబ సభ్యులను లేదా మా పిల్లలను లేదా నూతన వధూవరులను ఆశీర్వదించండి అని చెప్పేసి మీరు ఆహ్వాన పత్రికలో రాస్తున్నారు కదా. అయితే వారు వస్తున్నారు, భోజనాన్ని స్వీకరిస్తున్నారు, వాళ్ళు ఇచ్చేటువంటి గిఫ్ట్లు మీరు స్వీకరిస్తున్నారు. అప్పుడు వాళ్ళు ఆశీర్వదించినా కూడా ఆ ఆశీర్వచనం అనేది ఫలించదు. ఎందుకు అంటే మీరు భోజనాన్ని వారికి ఉచితంగా ఏర్పాటు చేయలేదు, ప్రతిఫలంగా మీరు గిఫ్ట్లు స్వీకరించారు కాబట్టి అటువంటి ఆశీర్వచనం అనేది ఫలించదు. తద్వారా మీ పిల్లలకు జరగవలసినటువంటి లేదా మీ కుటుంబ సభ్యులకు జరగవలసినటువంటి మంచి అనేది జరగటం లేదు. మీరు లక్షల నుండి కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు గొప్పగా, కానీ ఉపయోగం ఏమిటి? అందుకే వివిధ రూపాల్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి, సమస్యలు వస్తూ ఉన్నాయి. ఎందుకు వస్తున్నాయంటే ఎవరూ కూడా ఆనందంగా మిమ్మల్ని ఆశీర్వదించడం లేదు. ఏదో యాంత్రికంగా వస్తున్నారు, ఆ గిఫ్ట్లు ఇస్తున్నారు, మీరు తీసుకుంటున్నారు, వాళ్ళు భోజనం చేసి వెళ్తూ ఉన్నారు. అదే మీరు భోజనాన్ని ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా ఒక ఆశీర్వచనాలు మాత్రమే ఆశించి డబ్బు రూపేణా ఎలాంటి ఇవి స్వీకరించకుండా మీరు భోజనాలు ఏర్పాటు చేస్తే ఆ వచ్చినటువంటి అతిథులందరూ కూడా వాళ్ళు ఆ విందును స్వీకరించి ఆనందంగా ఆశీర్వదించి వెళ్తారు. ఒక వ్యక్తి ఆశీర్వదిస్తే వచ్చే ఫలితం వేరు, కానీ వందల నుండి వేల మంది వరకు వస్తారు కాబట్టి అందరూ కూడా ఒక్కసారిగా వధూవరులను లేదా ఇతరత్ర ఫంక్షన్లకు సంబంధించి వాళ్ళను ఒక్కసారిగా అందరూ కూడా ఆశీర్వదించారనుకోండి, ఆ ఆశీర్వచనం అనేది ఫలిస్తుంది. ఎందుకంటే మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏమీ స్వీకరించల, వాళ్ళకి ఆనందంగా విందుని ఏర్పాటు చేశారు, వారు సంతోషంగా ఆ విందుని స్వీకరించారు, సంతోషంగా మిమ్మల్ని ఆశీర్వదించారు. అంటే మీరు ఒక ఆశీర్వచనాలు తప్ప వాళ్ళ దగ్గర నుంచి వస్తు రూపేణా ధనరూపేణా ఏమీ తీసుకోవటం లేదు కాబట్టి అటువంటి ఆశీర్వచనాలు ఫలిస్తాయి. అది నిజంగా శుభకార్యాల్లో లేదా వివాహాల్లో చేయవలసినటువంటి పని. మీరు పిలుస్తున్నారు, వాళ్ళు యాంత్రికంగా వస్తున్నారు, మీకేదో గిఫ్ట్లు ఇవ్వాలి కాబట్టి, డబ్బులు ఇవ్వాలి కాబట్టి చదివించేసి భోజనాలు ఎక్కడ అని చెప్పేసి అడుగుతారు, ఆ భోజనాలు తినేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకళ్ళ అక్షంతలు వేసినప్పటికీ ఆశీర్వదించినప్పటికీ కూడా అటువంటి ఆశీర్వచనం అనేది ఫలించదు. ఎందుకంటే మీరు వాళ్ళకి భోజనాన్ని ఉచితంగా ఏర్పాటు చేయలేదు. మీరు అనుకోవచ్చు, ఇది మేము చేస్తున్నది కాదు కదండి, ఎప్పటి నుంచి అనాదిగా వస్తున్నటువంటి ఆచారమే కదా, సాంప్రదాయమే కదా, దాన్ని మేము కొనసాగిస్తున్నాము, ఇది మేమేమి కొత్తగా ఏర్పాటు చేసిందేం కాదు కదా అనుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వివరణ అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను దాని గురించి. ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఆ విషయం కూడా మీకు వివరంగా తెలియజేయడం అనేది జరుగుతుంది. మీలో ఇంకొక అభిప్రాయం కూడా కలుగుతుంది ఈ వీడియో చూసిన తర్వాత, మేము కూడా వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి vivahaalu లేదంటే శుభకార్యాలకు వెళ్ళినప్పుడు మేము ఊరికే విందును స్వీకరించడం లేదు, మేము కూడా ధనరూపేణ వస్తు రూపేణ వాళ్ళకి సమర్పించే వస్తున్నాము కాబట్టి మేమిచ్చిందే మరలా మాకు మేము చేసేటువంటి శుభకార్యాల్లో వాళ్ళు తిరిగి ఇస్తున్నారు, అది తప్పెలా అవుతుంది? మేము ఇచ్చాం కదా వాళ్ళ కార్యక్రమాలప్పుడు, మా కార్యక్రమాలప్పుడు మాకు రిటర్న్ ఇస్తున్నారు అంతే, ఇది తప్పెలా అవుతుందని చెప్పేసి మీరు భావించవచ్చు. ఇది తప్పు కాదు, దాని వలన రావాల్సినటువంటి ప్రతిఫలం రావటం లేదు. మనకి అంటూ ఉంటారు కదా, అన్ని దానాల్లో కల్లా అన్నదానం అనేది గొప్పది అంటారు. అంటే పది మంది యొక్క ఆకలిని తీర్చడం అనేది గొప్ప విషయము. తద్వారా లభించేటువంటి పుణ్యము కావచ్చు, ప్రతిఫలం కావచ్చు, చాలా గొప్పగా ఉంటుంది, చాలా మంచి జరుగుతుంది అని చెప్పే కదా మనము ఏదైనా పండుగలప్పుడు లేదా ఇతరత్ర దైవ కార్యక్రమాలప్పుడు అన్నదానం చేయటం అనేది జరుగుతుంది. అంటే మీరు ఇతరుల కార్యక్రమాలకు వెళ్ళి వాళ్ళకి మీరు సమర్పించినప్పటికీ కూడా అలా మీరు కార్యక్రమాలు చేసుకునేటప్పుడు పిలిచినప్పుడు మీరు స్వీకరించకుండా ఉంటే మీకు మంచి జరుగుతుంది. మీ బిడ్డలకు, ఆ navadampathulu ఆ ఆశీర్వచనం ఫలించి వాళ్ళు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళ సంసార జీవితం అనేది సాఫీగా చక్కగా సాగుతుంది, వాళ్ళకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఎందుకంటే అంతమంది ఒక్కసారిగా ఆశీర్వదించడం అనేది దాని ద్వారా జరిగే మంచి మీ కంటికి కనపడకపోవచ్చు, కానీ అది ఎప్పుడూ కూడా వాళ్ళకి శ్రీరామ రక్షలాగా ఉంటుంది. అది కరెక్ట్ కాకపోతే మీరు ఎందుకు పిలుస్తారు, వాళ్ళు ఎందుకు వస్తారు? ఒకవేళ వచ్చినా కూడా మీరు వివాహ పత్రికల్లో అప్పుడు శుభకార్యాలు జరిగేటప్పుడు మీరు ఆ పత్రికలో రాస్తారు కదా, మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి లేదా మా బిడ్డలను ఆశీర్వదించాలి అని ఆశీర్వచనం అనేది కోరుకుంటున్నారు కదా. అంటే ఆశీర్వచనం అనేది గొప్పదని కదా, దాని ద్వారా మంచి జరుగుతుందని కదా. కాబట్టే కదా ఆశీర్వచనాలు navadampathulu ఇవ్వండి అని చెప్పేసి పెద్దవాళ్ళందరూ పిలుస్తారు కదా. అంటే అది కరెక్టే కదా. మరి అది కరెక్ట్ అయినప్పుడు అది ఫలించాలి అంటే మీరు ధనము లేదా గిఫ్ట్ల రూపేణా ఏమీ స్వీకరించకండి. మీరు ఒకవేళ ఇతరులకు ఇచ్చి ఉండవచ్చు, అది వదిలేసేయండి. మీకు మంచి జరగాల, మీరు స్వీకరించకండి. మీరు హ్యాపీగా భోజనాలు ఏర్పాటు చేయండి. వచ్చిన వాళ్ళు సంతోషంగా స్వీకరించి సంతోషంగా మీ బిడ్డలను లేదా ఏ కార్యక్రమం అయితే ఆ కార్యక్రమానికి సంబంధించి మీకు ఆశీర్వచనాలు లభిస్తాయి. వాళ్ళు స్వయంగా అక్షింతలు వేసి ఆశీర్వదించకపోయినప్పటికీ కూడా మీరు ఇచ్చినటువంటి విందు యొక్క ప్రయోజనం అనేది మీకు వివిధ రూపాల్లో మీకు మంచి జరుగుతుంది. మీరిస్తే ఇవ్వండి, అది తీసుకుంటే అది వాళ్ళ ఇష్టం, మీరు మాత్రం తీసుకోకండి. అంటే మీకు మంచి జరగాలి అంటే తీసుకోకండి.
వాస్తవానికి మీరు వివాహానికి పెట్టేటువంటి ఖర్చుతో పోల్చుకుంటే, ముందు ఏర్పాటుకు మీరు చేసేటువంటి ఖర్చుతో పోల్చుకుంటే మీకు వచ్చే గిఫ్ట్లు కానీ వచ్చే ధనరూపేణ కానీ అది పెద్ద విషయమే కాదు. కానీ మీరు ఆనందంగా ఏ గిఫ్ట్లు ఇచ్చారు, ఎంత చదివించారు అని చెప్పేసి అది చూసుకుంటారు, వాటిని చూసుకొని మురిసిపోతూ ఉంటారు. కానీ మీరు పెట్టింది పది రూపాయలు, వచ్చింది పావలా. కానీ ఆ పావలాకే మురిసిపోతూ ఉంటారు. కానీ మీరు పది రూపాయలు పెట్టి పావలా తెచ్చుకుంటారు, దానివల్ల మీకు ప్రయోజనం శూన్యం. కాబట్టి ఎవరూ కూడా ప్రతిఫలాన్ని ఆశించకుండా విందుని ఇవ్వండి. అలా విందు ఇవ్వటం ద్వారానే మీకు మంచి జరుగుతుంది. navadampathulu వాళ్లకు ఆ ఆశీర్వచనాలు ఫలించి వాళ్ళు కలిసిమెలిసి జీవితాంతం ఉంటారు, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. గృహప్రవేశానికి పిలిచారు, వాళ్ళందరూ వచ్చారు, ఆనందంగా విందు స్వీకరించారు. మీరు బాగుండాలని వాళ్ళు మనసులో కోరుకోవచ్చు, బయటికి అనవచ్చు. అన్నా అనకపోయినా మీరు ఆ భోజనాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి, వాళ్ళు దాన్ని స్వీకరించారు కాబట్టి ప్రతిఫలం అనేది మీకు వివిధ రూపాల్లో మీకు వస్తుంది. తద్వారా మీకు మంచి జరుగుతుంది. ఆ అన్న సమర్పణ యొక్క ప్రతిఫలం మీకు వస్తుంది. లేదా మెచ్యూర్ ఫంక్షన్లు కావచ్చు, లుంగీల ఫంక్షన్లు కావచ్చు, ఇంకా ఏ functions అయినా కావచ్చు. అన్నిట్లో ఇదే విధానాన్ని ఫాలో అవ్వండి. ఏమీ స్వీకరించకండి, నిర్మోహమాటంగా చెప్పండి, మాకు ఎటువంటి కానుకలు ఇవ్వద్దు, మేము తీసుకోవట్లేదు అని చెప్పండి. మీకు అది ఆ రోజు కనపడకపోయినా మీకు వివిధ రూపాల్లో అది మీ అభివృద్ధికి కావచ్చు, మీ బిడ్డల అభివృద్ధికి కావచ్చు, మీరు ఏ విధంగా అయినా కూడా మీ కుటుంబం మంచిగా ఉండటం కోసం అది మీకు ఉపయోగపడుతుంది. ఇది పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం కదా, మీరేంటి ఇలా చెబుతూ ఉన్నారు అని మీకు అనిపించవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఈ విషయం గురించి కూడా, ఆ పూర్వకాలంలో ఈ ఆచారం ఎందుకు వచ్చింది, అది ఏ రూపాన్ని తీసుకొని ఇప్పుడు కొనసాగుతుంది అనే విషయం గురించి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాము. మనము దేవాలయాలకి ధనాన్ని ఇచ్చిన, వస్తు రూపేణ ఇచ్చిన, లేదంటే ఏదైనా కార్యక్రమం చేపట్టినా ప్రతిదానికి మనము దానము అంటాం. అన్నదానము, వస్త్రదానము అని చెప్పేసి అంటూ ఉంటాం. అలాగే దేవుడికి వచ్చేసరికి మనం విరాళాలు ఇస్తున్నాము అని చెప్పేసి ఘనంగా చెప్పుకుంటాం. ఆ విరాళాలు అనే పదం ఎందుకు వాడకూడదు అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను సపరేట్గా. అలాగే ఈ దానము అనే పదం ఎందుకు ఉపయోగించకూడదు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.